Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గాంధీ జయంతి సందర్భంగా ఎంజీ రోడ్ మహాత్మా గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం స్థానిక పిల్లలకు వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోటా నీలిమ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహాత్మా గాంధీ స్వాతంత్ర ఉద్యమాన్ని ముందుండి నడిపించడమే కాకుండా స్వాతంత్ర సమరయోధులు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన నాయకుడు అని కొనియాడారు.
చేతులు తీయండి, మధ్యలో వచ్చి చేతులు పెట్టకూరి.
అన్న జర తీయాలన్న.
అందరికీ సన్మతి. ఈశ్వర్ అల్లా ఇద్దరు ఒకటే అని చెప్పి మొత్తం ప్రపంచానికి చాటించిన మహాత్ముడు మహాత్మా గాంధీ గారి జయంతి ఇవాళ. మీ అందరికీ శుభాకాంక్షలు. ఎన్నో రకాలుగా మన దేశానికి, మొత్తం ప్రపంచానికి ఒక బాట చూపిన మహాత్ముడు మహాత్మా గాంధీ. ఒక నిశ్శబ్దంలో ఉన్న ప్రజలు, అంధకారంలో ఉన్న ప్రజలు, చీకట్లో బతుకులు, వాటన్నిటిని ఒక్కసారి ఒక్క బాట మీద తీసుకొచ్చిన మహాత్ముడు మహాత్మా గాంధీ గారు. మహిళలకి, దళితులకి, పీడిత వర్గాలకి ఒక వాయిస్ ఇచ్చిన మహాత్ముడు మహాత్మా గాంధీ గారు. అలాగే అహింస, అహింసతో మనం సాధించలేనిది ఏమీ లేదు. అహింసతో మనం సాధించగలిగింది మొత్తం ప్రేమ, ప్రపంచంలో ఉన్న స్నేహం, అది సాధించగలం అని చూపించినది మహాత్మా గాంధీ గారు. ఎవరిని నొప్పించకుండా, ఎవరిని కించపరచకుండా మన మాట ఎలా పెట్టాలి, ముందర అందరి ముందర పెట్టాలి, అందరి ముందర చెప్పాలి, చాటించాలి అని ఆ పాట చూపించింది మహాత్మా గాంధీ గారు. ఒక సాధారణ జీవనం, ఒక సాధారణంగా జీవితం ఎలా ఉండాలి, కానీ ఆలోచన ఎంత పెద్దగా ఉండాలి. జీవితం సాధారణంగా ఉండాలి, బట్ ఆలోచన ఘనంగా ఉండాలి, పెద్దగా ఉండాలి అని చూపించింది మహాత్మా గాంధీ. మన దేశానికే కాదు, మొత్తం ప్రపంచానికి. ఎప్పుడైతే ఫ్రీడమ్, స్వేచ్ఛ, ఎప్పుడైతే నిజం, ట్రూత్, ఈ మాటలు ఎప్పుడు మాట్లాడినా.
వచ్చిన ఫస్ట్ పేరు మహాత్మా గాంధీ గారు. इस दुनिया में जब भी बात होती है सच्चाई की, जो पहला नाम सबके जहन में आता है वो है महात्मा गांधी जी। ईश्वर, अल्लाह, सब आपके नाम एक है, ये जो बात बताया था वो है महात्मा गांधी जी। आज उनकी जयंती है, हमारे लिए पुण्य का दिन है। हमारे कांग्रेस के हर एक वर्कर जो यहाँ है, इसको एक ऐसा दिन मानते हैं जो हमें पूरी जिंदगी जिस सिद्धांतों पे चलते हैं, उस सिद्धांत से जो हमें दिया है वो ये दिन है। ये दिवस हमारे लिए बहुत बहुत खास है। इसलिए आप सबको भी, देश के उस हर एक नागरिक को जो देश से प्रेम करता है, उसको गांधी जयंती की शुभकामनाएं। वो नागरिक जो एक डिग्निटी जिसे कहते हैं, इज्जत से जीना चाहता है, उसको गांधी जयंती की शुभकामनाएं। वो देश का नागरिक जो गरीब है बट जानता है कि दिल में जो प्रेम है वो देश के लिए है, उस गरीब को जो हमेशा कांग्रेस के लिए एक पूजनीय है, उसको गांधी जयंती की शुभकामनाएं। आज के दिन जब देश में द्वेष और हिंसा की बात होती है, वो लोग जो इसको आज भी अपने दिल से नहीं जोड़ते, उन लोगों को गांधी जयंती।
महात्मा गांधी। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक।